మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే నా ఇష్టదైవం పరమశివుడు అండి.
సార్, మీ ఇష్టదైవం సార్?
సో పరమశివుడు అంతకన్నా కూడా నేను బాగా ప్రేమించేది కూడా మా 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 ఆవిడ విజయశాంతి అండి.
అలాగే.
పేరు విజయశాంతి. విజయం పెట్టుకుని వచ్చింది నా దగ్గరికి. ఆ విజయాన్ని నాకు ఇచ్చింది, శాంతిగా ఉంది నిజంగాను. మాట్లాడాము.
సంక్రాంతి పండుగ గురించి అడిగారు కదండి. మాకు అటు సైడు బాగా బాగా జరుగుద్ది అనమాట సంక్రాంతి పండుగ. ప్రతి వాళ్ళు తెలంగాణ నుంచి అన్ని దిక్కుల నుంచి మన ఆంధ్ర వస్తారు. ఆ పండగ అంటేనే ఆంధ్ర, ఆంధ్ర అంటేనే పండగ. మన అటు సైడు వచ్చి చూస్తే అందరూ చాలా బాగుంది, బాగా జరుగుద్ది అంటారు కదా పండగ. మాకు అక్కడ దగ్గర తాడేపల్లిగూడెం భీమవరం దగ్గర అనమాట. చాలా ఉత్సాహంగా జరుగుద్ది. మా పాప గొబ్బిళ్ళు పెడుతుంది అనమాట. ఇప్పటి నుంచి మాకు అప్పుడే నెల రోజుల నుంచి స్టార్ట్ అయిపోయింది సంక్రాంతి పండగ. అటు సైడు మట్టుకి ముగ్గులేంటి, హరిదాసులేంటి, గంగిరెద్దులేంటి, మాకు చాలా కోలాహలంగా ఉంటుంది అనమాట. హైదరాబాద్ నుంచి ప్రతి బెంగళూరు నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తారు మన సైడ్ అనమాట. సంక్రాంతి అంటేనే మన ఆంధ్ర అనమాట. చాలా బాగా జరుగుద్ది పండుగ మట్టికి.
అమ్మ, ఫైనల్గా అమ్మవారి కోసం ఒక పాట కానీ, అంటే ఒక్క నిమిషం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాకు అక్కడ సర్వమంగళ అమ్మవారు ఉన్నారు. నేను ప్రతిరోజు వెళ్తాను. మాకు చాలా ఇష్టమైన దేవత అనమాట ఈవిడి. అమ్మవారిని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటాం అనమాట. మేము అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని.
ఖచ్చితంగా.